పిల్లలు టీనేజ్లోకి వస్తున్నప్పుడు ఇంట్లో కొంత ప్రైవసీని కోరుకుంటారు. వాళ్ళకి సపరేట్గా ఒక రూమ్ ఉండాలి అని, అందులోకి ఎవరు రాకూడదని అనుకుంటారు. వాళ్ళ మొబైల్ని కానీ ఇంకేదైనా వస్తువులు కానీ ఎవరు చూడడానికి వాళ్ళు ఇష్టపడరు. వాళ్ళకి ఏదైనా ఎవరైనా గిఫ్ట్స్ ఇచ్చినా వాళ్ళ రూమ్లోనే ఉంచుకుంటారు. వాళ్ళకి సంబంధించిన థింగ్స్ అన్నీ కూడా వాళ్ళ రూమ్లోనే ఉంచుకుంటారు. అసలు పిల్లలు కోరుకునే ఈ స్వేచ్ఛ ఎంతవరకు మనం ఇవ్వాలి? పిల్లలు ఇలా ప్రైవసీని కోరుకోవడం కరెక్టేనా? ఇందులో Parents involvement ఎంతవరకు ఉండాలి? పిల్లలకి ఎలా నచ్చ చెప్పుకోవాలి? ఈ విషయాలన్నిటి గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. నేను Sravani Reddy, teen behavioural and parenting coach. Anything done in secret is a mistake. రహస్యంగా ఒక పని చేస్తున్నారు అంటే అది తప్పే, ఎవరికీ తెలియకుండా. పిల్లలు రూమ్ లాక్ వేసుకొని రాత్రి పొద్దుపోయే వరకు ఫోన్ చూడడం, చాట్ చేయడం ఇలాంటివి. పిల్లలు ఏం చేస్తున్నారో పేరెంట్స్కి తెలియదు. వాళ్ళు చదివేసుకుంటున్నారు, కష్టపడిపోతున్నారని పెద్దవాళ్ళు అనుకుంటారు. గరికపాటి వారు ఒక చిన్న చమత్కారమైన విషయం చెప్తారు. అదేంటంటే పిల్లలకి గది ఇవ్వాలి, అందులో మనకు సంబంధించిన వస్తువులు కూడా కొన్ని ఉంచాలి. పిల్లలు రూమ్లో మహా అయితే ఒక 4-5 అవర్స్ ఉంటారు. మిగిలిన టైం అంతా వాళ్ళు స్కూల్లోనో కాలేజ్లోనో ఉంటారు. పిల్లలు ఇంటికి వచ్చి వాళ్ళ రూమ్లో కూర్చున్నప్పుడు కూడా మనం అప్పుడప్పుడు డోర్ నాక్ చేస్తూ, నా వస్తువు ఒకటి నీ రూమ్లో ఉండిపోయింది తీసుకోవాలి అంటూ అప్పుడప్పుడు అటు ఇటు గదిలోకి వస్తూ పోతూ ఉండాలి. ఇలా చేస్తున్నప్పుడు పిల్లలకి ఒక భయం ఉంటుంది, మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అని ఒక కాన్షియస్నెస్ ఉంటుంది. అట్రాక్షన్స్కి లొంగిపోయే ఒక వయసు ఇది. మనం దాన్ని కాదనలేము, ఆపలేము, అలా అని ఏమీ చేయలేము కూడా. అలా ఉంటేనే బాడీలో ఏ హార్మోన్ అయినా సరిగ్గా పనిచేస్తుంది అండ్ వాళ్ళు ఫిజికల్గా కూడా హెల్తీగా ఉన్నారు అని అర్థం. అయితే ఇక్కడ పొరపాటున అలాంటి ఆకర్షణలు ఎదురైనా వాటిని తట్టుకునే పరిణతి పిల్లలకి ఉందా లేదా అనేది పేరెంట్స్ ఆలోచించుకోవాలి. కొంచెం భయం ఉందా లేదా, పేరెంట్తో పంచుకునే చనువు ఉందా లేదా, పేరెంట్స్కి చెప్పడానికి భయపడుతున్నారా అని గమనించుకోవాలి. ముందుగా మన పైన పిల్లలకి నమ్మకాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మన ఫ్యామిలీలో లోటుపాట్లు ఏంటి, మంచి ఏంటి, చెడేంటి, మనం ఆర్థికంగా ఎలా ఉన్నాం, సోషల్గా ఎలా ఉన్నాం, మన స్టేటస్ ఏంటి, మన చుట్టాల్లో మన గురించి ఎలా అనుకుంటున్నారు అనేది ఈ వయసులో పిల్లలకు తెలిసిపోతుంది. ఇంట్లో ఉన్న మైనస్లు ఏవైతే ఉన్నాయో అలాగే ఇతర ఇళ్లలో ఉన్న ప్లస్లు కూడా వాళ్ళు ఆలోచిస్తారు. బయట వాళ్ళే ఎక్కువ నచ్చుతూ ఉంటారు. మనం ఇంతే, మన బ్రతుకులు ఇంతే అనే నిరాశ వచ్చేస్తుంది వాళ్ళకు ఒక్కొక్కసారి. ముఖ్యంగా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్లో వాళ్ళు ఇంట్లో అమ్మ జాబ్ చేయడం లేదు, ఫ్రెండ్ అమ్మ జాబ్ చేస్తుంది. అలాగే మన నాన్న అంత స్టైలిష్గా లేడు, ఫ్రెండ్ వాళ్ళ నాన్న చూడడానికి చాలా స్టైలిష్గా బాగా హుందాగా కనపడుతున్నారు. ఇలాంటివన్నీ కూడా పిల్లలకి బయట వాళ్ళపైన అట్రాక్షన్స్ని, బయట వాళ్ళని ఎక్కువగా నచ్చేటట్టుగా చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ పేరెంట్స్ ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చారు, ఆ క్రమంలో ఎన్ని బాధలు బాధ్యతలు మోసారు అనేది వాళ్ళకి ఏమాత్రం తెలియదు. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు కూడా మనం అలాంటి విషయాలు పంచుకోరు.
కాబట్టి ఎప్పుడైతే ఇతరుల పట్ల ఒక ఆరాధనా భావం కలుగుతుందో, ఇంట్లో వాళ్ళు నచ్చకుండా ఉంటారో, ఎప్పుడైతే ఇతరుల్ని అస్తమానం పొగుడుతూ ఉంటారో అప్పుడు పేరెంట్స్ ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఏదో లోటు ఉంది, దాన్ని ఇతరుల దగ్గర భర్తీ చేసుకుంటున్నాడు, ఒక ఊహా ప్రపంచంలో ఉంటున్నాడు అని. ప్రతి పిల్లలకి వాళ్ళ నాన్న ఒక హీరో, అలాంటిది ఇంక ఎవరో ఫాదర్ని పొగుడుతున్నాడు ఏంటి అని అనుమానించాలి. పిల్లలు వాళ్ళ ఇంట్లో ఏదో లోటు ఉందని నిరాశపడుతున్నప్పుడు అసలు ఈ స్థాయికి రావడానికి ఎంత పాటుపడాల్సి వచ్చిందో పిల్లలకి తల్లిదండ్రులే తెలియచెప్పాలి. అప్పుడు పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ మీద గౌరవం ఏర్పడుతుంది. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మరింత ఉన్నత స్థాయికి చేరుకోవడానికి పిల్లలు ప్రయత్నిస్తూ ఉంటారు. పిల్లలకు సంబంధించిన ఇంకొక విషయం ఏంటంటే, పిల్లలు ఇంటిని ఒక సొంత ప్లేస్ లాగా భావించడం మానేశారు ఈ రోజుల్లో. వాళ్ళకు సంబంధించినంత వరకు అదొక హోటల్ లాంటిది. మనం హోటల్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, ఒక రూమ్ తీసుకుంటాం. అక్కడ లగేజ్ పడేసి హౌస్ కీపింగ్ వాళ్ళు వచ్చి రూమ్ని క్లీన్ చేస్తారు. మనం ఫ్రెష్ అవుతాము, ఇంకా కొంచెం రెస్ట్ తీసుకుంటాము, లంచ్ ఆర్డర్ పెట్టుకుంటారు, రూమ్ అయితే తెచ్చి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. మళ్ళీ తనే వచ్చి నీట్గా క్లీన్ చేస్తాడు. మనం తినేసి పడుకుంటాం. ఉదయాన్నే మనం స్నానం చేసేసి చెక్అవుట్ చేసేస్తాం. సరిగ్గా ఇలాగే పిల్లలు ఇప్పుడు ఉంటున్నారు. కాలేజ్ నుంచో స్కూల్ నుంచో వస్తారు, బ్యాగ్ పక్కకు విసిరేస్తారు, అమ్మ స్నాక్స్ చేసి ఉంటుంది, అది తినేస్తారు. రాత్రి భోజనం ఆర్డర్ చేయకుండానే కంచంలోకి వచ్చేస్తుంది. తినేసి రాత్రి పడుకొని తెల్లారి లేచి మళ్ళీ చెక్అవుట్ చేసేసి వెళ్ళిపోతారు స్కూల్స్కి, కాలేజెస్కి. ఇదే కదా ఇప్పటి పిల్లల తీరు. ఎప్పుడైతే ఇల్లు అనే భావన పోయి ఒక హోటల్ లాగా ప్రవర్తిస్తున్నారో మనుషుల మధ్య ఇంకా బంధం అనేది ఏముంటుంది? అమ్మ ఒక రిసెప్షనిస్ట్ గాను, నాన్న ఒక ఓనర్ గాను పిల్లలు ఉన్న చోటు వచ్చే కస్టమర్లు అవుతారు. పిల్లల్ని ఇంట్లో పనుల్లో భాగస్వాములను చేయాలి. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునేలాగా వాళ్ళకి పనులు అప్పచెప్పాలి. ఎవరి రూమ్స్లో వాళ్ళు కాకుండా అట్లీస్ట్ భోజనం చేసేటప్పుడు అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని చేసేటట్టుగా ఉండాలి. చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ పెట్టి వాటికి నీళ్లు పోయడము, వాటిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత కూడా వాళ్ళకే అప్పచెప్పాలి. ఇంటికి వాళ్ళకి మధ్య ఏదో ఒక అనుబంధం అనేది ఎప్పుడూ ఉండాలి. అలా కాకుండా ఇలా ఇంట్లోకి చెక్ ఇన్ అవుతున్నారు, పడుకుంటున్నారు, ఫోన్ చూసుకుంటున్నారు, మళ్ళీ చెక్అవుట్ అయ్యి వెళ్ళిపోతున్నారు. అమ్మకి ఒక బాయ్ చెప్పేసి వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంట్లో ఏం జరుగుతుంది అనే విషయం వాళ్ళకి అస్సలు పట్టట్లేదు ఈ రోజుల్లో చాలామంది పిల్లలకి. కాలేజ్కి వెళ్తారు, అక్కడ వాళ్ళకి బోల్డ్ అంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, సరదాగా వాళ్ళు గడిపేస్తూ ఉంటారు. కానీ ఇంట్లో మదర్ మాత్రం కాలేజ్లో పిల్లలు ఎంత కష్టపడిపోతున్నారో అనుకొని చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఈ రోజుల్లో స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఏ కరికులం డిజైన్ చేసినా Indian educational system and NEP policies 2020 వచ్చిన తర్వాత పిల్లలు ఏ రకంగా కూడా స్ట్రెస్కి లోన్ అవ్వకుండానే డిజైన్ చేస్తున్నారు.
సో పిల్లలు స్కూల్లో ఏమీ స్ట్రెస్కి గురవ్వట్లేదు. స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా పిల్లల్ని చాలా చక్కగా చూసుకుంటున్నారు. ఎలాంటి ఒత్తిడి లేకుండా వాళ్ళకి sports time, snacks time, nap time, discussion ఇలా రకరకాలుగా వాళ్ళని తీర్చిదిద్దుతున్నారు. ఇదంతా కూడా ఏమాత్రం హింస, ఒత్తిడి లేకుండానే జరుగుతుంది. కోవిడ్ పరిస్థితి ఎలాగో ముగిసిపోయింది. ఒకప్పుడు అంటే పిల్లలకి చదువుకోవడానికి కానీ లేదా ఏదైనా ఎంటర్టైన్మెంట్కి కానీ మొబైల్ అవసరమైంది. ఇప్పుడు పిల్లలకి అంత అవసరం ఉండట్లేదు. హఠాత్తుగా అలా అని మనం చాలా సడన్గా వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ లాగేసుకునే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు పిల్లల్లో ఈ అలవాటు మాన్పించడానికి ఫ్యామిలీ అంతా కూడా కలిసికట్టు ప్రయత్నం చేయాలి. రాత్రి ఈ టైం వరకే మొబైల్ చూడాలి అని ఒక లిమిట్ పెట్టుకోవాలి. దాన్ని అందరూ కలిసి పాటించాలి. అలా కాకుండా పిల్లలకి కొన్ని రూల్స్ పెట్టేసి పేరెంట్స్ దాన్ని బ్రేక్ చేయకూడదు. మొబైల్ చూస్తూ ఉంటే నిద్ర వచ్చేస్తుంది అనుకుంటారు చాలామంది. రోజులో లాస్ట్గా మనం నిద్రపోయే ముందు చేసేది కాసేపు రీల్స్ స్వైప్ చేస్తే హాయిగా నిద్ర వస్తుంది, ప్రశాంతంగా పడుకోవచ్చు అని. కానీ దాని నుంచి ఎమిట్ అయ్యే ఆ బ్లూ లైట్ వల్ల మన స్లీప్ సైకిల్ మొత్తం చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఫోన్లో వచ్చే కొత్త కొత్త యాప్స్ అన్నీ కూడా పిల్లలకి భలే తెలిసిపోతూ ఉంటాయి. మనం మన డైలీ పనుల్లో పడిపోయి అంతగా వాటి గురించి పట్టించుకోం. కానీ ఈ యాప్స్ అన్నీ మెయిల్ ఐడి నుంచి తీసుకోవాలి. ఈ మెయిల్ ఐడిని సృష్టించుకోవాలి అంటే 18 years దాటి ఉండాలి, అది ఒక రూల్. కానీ చిన్నపిల్లలు ఏం చేస్తున్నారంటే చాలామంది వయసు ఎక్కువ వేసుకొని ఒక మెయిల్ ఐడిని క్రియేట్ చేసేసుకొని యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు. అయితే పిల్లలకి మొబైల్ ఇచ్చినప్పుడు అమ్మ నాన్న ఈ మెయిల్తోనే లాగిన్ అవ్వాలి అని చెప్పి చెప్పాలి. వాళ్ళ ఈమెయిల్స్తోనే లాగిన్ అవ్వమని. అందుకు ఒప్పుకుంటేనే మొబైల్ ఇవ్వాలి. మొబైల్స్లో ఏమేమి చూస్తున్నారో ఆ యాక్టివిటీని ట్రేస్ చేయగల యాప్స్ కూడా కొన్ని వచ్చాయి ఇప్పుడు. అవి కూడా మన ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. మనం వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాము అన్న విషయం వాళ్ళకు కూడా తెలియాలి. ఇలాంటివి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలు కూడా అక్కర్లేని విషయాల జోలికి పోకుండా ఉంటారు. సో మనం ఈ పైన చెప్పుకున్నవన్నీ కూడా కొన్ని పరిష్కారాలు. దీంతో పాటు పిల్లలకి పేరెంట్స్కి మధ్య ఒక అనుబంధం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఒక చిన్న కుతూహలంతో పిల్లలు ఏదైనా తప్పు చేసినా ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా హోటల్ చెక్ ఇన్ చెక్అవుట్ లాగానే ఉంటున్నారు. ఇక పిల్లలతో మాట్లాడుకునేందుకు, బాండింగ్ పెంచుకునేందుకు వాళ్ళకి కావాల్సినంత టైం కూడా దొరకట్లేదు. ఇంట్లో ఉన్న అందరూ కూడా మ్యూచువల్గా టైం స్పెండ్ చేయడం, ఇంకా మాట్లాడుకోవడం చేయకపోతే వాళ్ళకి ఒకరిపైన ఒకరికి నమ్మకం ఎలా ఏర్పడుతుంది? ఇల్లు అంటే 4 గోడలు, 2 రూమ్స్ కాదు. అందరూ కలిసి తప్పనిసరిగా కూర్చొని మాట్లాడుకోవాల్సిన ఒక ప్లేస్. అట్లీస్ట్ ఒక్క పూటైనా సరే కలిసి భోజనం చేయడానికి ప్లాన్ చేసుకోవాలి. ఇలాంటివి మొదలు పెడితే పిల్లలకి అసలైన బంధాలు ఏంటి, ఎఫెక్షన్ ఏంటి అనేది కూడా తెలుస్తుంది. అలాగే వాళ్ళకి సంబంధించిన ఏమైనా విషయాలు షేర్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి ఒక సేఫ్ స్పేస్ని పేరెంట్సే క్రియేట్ చేయాలి. ఇలాంటి డైనింగ్ టైం అప్పుడు కానీ లేదంటే ఈవినింగ్ బెడ్ టైం అప్పుడు కానీ మీరు వాళ్ళతో స్పెండ్ చేసే ఈ టైమే వాళ్ళు మీ దగ్గర ఓపెన్ అవ్వడానికి ఒక ఛాన్స్గా ఉంటుంది. చదువు కోసం కాకుండా వాళ్ళు మొబైల్స్ని వాడేది ఇంకా వేటి కోసం అయి ఉంటుంది? కేవలం టైం పాస్ కోసమే కదా. అది మనమే ఇవ్వగలిగితే వాళ్ళకి ఆ మొబైల్స్తో పని ఉండదు. ఇంట్లో పిల్లలతో వచ్చే చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ మన చేతుల్లోనే ఉంటాయి.
సో ప్రాబ్లం ఎక్కడుందో మనం కరెక్ట్గా ఐడెంటిఫై చేసి వాటికి సరైన పరిష్కారం వెతకటం కూడా మన బాధ్యతే. సో ఈ వీడియోలో నేను షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మీకు మీ పిల్లలతో ఇలాంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఈ కింద ఉన్న స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching. Stay connected.